ఈ వివాహ వ్యవస్థ అనేటువంటిది ఆదికాండం రెండో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో దేవుడే ఇది నియమించినటువంటిదిగా, నిర్ణయించినటువంటిదిగా మనం చూస్తుంటున్నాం. మొదటి మానవుని చేసినప్పుడు ఆ మొదటి మానవుడు ఒంటరిగా ఉండుట దేవునికి ఇష్టం లేక సాటి అయినటువంటి సహాయాన్ని తనకి ఇచ్చినట్లుగా మనందరికీ తెలిసినటువంటి సత్యం. కాబట్టి మొదటి వివాహాన్ని దేవుడు చేశాడు. తర్వాత దేవుని బిడ్డలకు దేవుడు దేవుడే వివాహం చేసేవాడుగా ఉంటున్నారు. ఇక్కడ కూర్చున్నటువంటి వాత్సల్యత, అదేవిధంగా సతీష్ ఇద్దరు కూడా దేవుని బిడ్డలు. దేవుని నమ్ముకోవటం ద్వారా దేవుని బిడ్డలైనటువంటి వారుగా ఉంటున్నారు. యోహాను సువార్త ఒకటి పన్నెండు ప్రకారం దేవుని బిడ్డలకు దేవుడు వివాహం చేస్తాడు. కనుక ఇది దేవుడు చేసేటువంటి వివాహం. మరి మరి బయట జరిగేటువంటి వివాహానికి ఇది ఏ రీతిగా వేరుగా ఉంటుందో క్రైస్తవేతలు గ్రహించాల్సిందిగా నేను కోరుతూ ఉంటున్నాను. దేవుడు చేసేటువంటి వివాహం కనుక కీర్తన అరవై ఎనిమిది ఆరులో చక్కటి మాట ఉంటుంది. దేవుడు ఏకాంగులను సంసారులుగా చేసేవాడిగా ఉంటున్నాడు. చాలా మంది వివాహమైనా కూడా వివాహం అంటే దాని యొక్క అర్థం తెలియనటువంటి వాళ్ళు చాలా మంది ఇక్కడ ఉన్నారని నేను అనుకుంటున్నాను. వి అంటే విడివిడిగా ఉన్నటువంటి వారిని ఏకం చేసేటువంటిదే వివాహం. వాస్తవంగా సతీష్ అదేవిధంగా వాత్సల్యత ఎక్కడో ఉన్నటువంటి వారుగా ఉన్నారు. ఎక్కడ తాండూరు, ఎక్కడ దుబాయ్, కాబట్టి ఎక్కడో విడివిడిగా ఉన్నటువంటి వారిని ఏకం చేసేటువంటిదే వివాహము అనేటువంటి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒకతను తన యొక్క ఫ్రెండ్ వివాహం అవుతుంటే మరి టెలిగ్రామ్ పంపించాడంట, మరి wish you happy welding day అని. ఈ పెళ్లి కుమారుడు దాన్ని చూసి, అరే వీడికి వెడ్డింగ్ వెల్డింగ్ మరి స్పెల్లింగే రాకుండా తప్పు రాశాడు అనుకున్నాడంట. తర్వాత కలిసినప్పుడు ఏంట్రా వెడ్డింగ్ అనుకుండా వెల్డింగ్ అని పెట్టావంటే, రే నేను పెట్టింది కరెక్టేరా, ఎందుకంటే వెల్డింగ్ రెండు కడ్డీలను ఏ రీతిగా ఏకం చేస్తుందో వివాహం కూడా ఆ రీతిగా ఇద్దరిని ఏకం చేసేటువంటి ప్రక్రియ అని చెబుతూ వచ్చాడు. కాబట్టి విడివిడిగా ఉన్నటువంటి వారిని ఏకం చేసేటువంటిది, కలిపేటువంటిది వివాహం. వా అంటే వి వా అంటే దేవుడు తన వాగ్దానం చేత తన బిడ్డలను ఏకం చేసేవాడిగా ఉంటున్నాడు. యెషయా గ్రంథం ముప్పై నాలుగు పదహారులో దేవుడు తన నోటి ఊపిరి చేత ఏ జతపక్షిని ఆ జతపక్షి దగ్గరకు తీసుకొస్తాడంటాడు. కాబట్టి రెండు పక్షులైతే ఎక్కడో దుబాయ్లో ఎక్కడో తాండూరులో ఉంటే ఈ రెండు పక్షులను ఏకం చేసినటువంటి వాళ్ళు ఎవరు అంటే దేవుని యొక్క నోటి ఊపిరి అని యెషయా ముప్పై నాలుగు పదహారులో చూస్తున్నాం. దేవుడు తన వాగ్దానం చేత ఏ జతపక్షిని ఆ జతపక్షి దగ్గరకు మరి తీసుకొచ్చేటువంటి వాడిగా ఉంటున్నాడు. హా అంటే మరి ఆదికాండం రెండు అధ్యాయం ముప్పై నాలుగు యష్ మరి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో మరి తల్లిదండ్రులను విడిచి వారు హత్తుకొని ఉండటానికి, ఏక శరీరంగా ఉండటానికి ఈ దినాన ఒక చోట చేరినటువంటి వారిగా, వివాహంలో జతపరచబడేటువంటి వారిగా ఉంటున్నారు. హ అంటే హత్తుకొని ఉండటానికి వీళ్ళు వివాహంలో జతపరచబడుతున్నారు. ము అంటే ప్రసంగి నాలుగు పదం పన్నెండవ ప్రకారం మూడు మూడుల చేత వీళ్ళు జతపరచబడేటువంటి వారుగా ఉంటున్నారు అనేటువంటిది మనం చూస్తున్నాం. ప్రియమైనటువంటి వారులారా, వివాహము అనేటువంటిది ఈనాడు జతపరచబడేటువంటి వారికి, జతపరచబడేటువంటి జతపరచబడిన వారు కూడా గుర్తు పెట్టుకోవాలి అని నేను చెబుతూ ఉంటున్నాను. కాబట్టి ఇది దేవుడు చేసేటువంటి వివాహం. మరి కీర్తనలు నూట ఇరవై ఏడు మొదటి వచనంలో చక్కటి మాట ఉంటుంది, యెహోవా ఇల్లు కట్టించిన యెడల దాన్ని కట్టువారి ప్రయాసం వ్యర్థము అనేటువంటిది. కాబట్టి ఈ వివాహాన్ని లేక ఈ కుటుంబాన్ని కట్టేటువంటి వారు ఎవరు అంటే దేవుడు అనేటువంటిది దేవుని వాక్యం నూట ఇరవై ఏడు మొదట చెబుతుంది. He is the builder. అంతేకాదండి, యెహోవా ఇల్లు కట్టించిన యెడల, యెహోవా ఇల్లు కట్టించిన యెడల దాన్ని కట్టువారి ప్రయాసం వ్యర్థమే. యెహోవా ఇల్లు కాపాడని యెడల దాని కిందే ఉంటుంది, దాన్ని కాపాడు వారి ప్రయాసం వ్యర్థం ఉంటున్నాడు. He is not only the builder, he is the protector. కాపాడేవాడిగా ఉంటున్నాడు. కాబట్టి వీరి ఇరువురిని కట్టేటువంటి వాడు ఆయనే, కాపాడేటువంటి వాడు కూడా ఆయనే అనేటువంటిది అక్కడ మనం చూస్తూ ఉంటున్నాం. అదే నూట ఇరవై ఏడో కీర్తనలో రెండవ వచనంలో తన ప్రియులు నిద్రించుచుండగా వారికి ఇస్తాడంటండి. ప్రియులు నిద్రించుచుండగా వారికి ఇస్తాడండి. ఏమిస్తాడండి? He is not only the builder and the protector, he is the provider. మూడవదిగా చూస్తే provider. He provides whatever they want. వాళ్ళకి కావాల్సిందంతా ఇచ్చేటువంటి వాడిగా ఉన్నాడు. వివాహం నాకు ఏమిస్తాడండి? ఒకటి సంతోషం ఇస్తాడు. They could he will give the joy. ఒంటరిగా ఏదైతే వాళ్ళు అనుభవించలేకపోతూ వచ్చారో ఆ సంతోషాన్ని వివాహం ద్వారా ఆయన ఇచ్చేవాడిగా ఉంటున్నాడు. రెండవది సంతానాన్ని ఇచ్చేటువంటి వాడిగా ఉంటున్నాడు. వివాహం తర్వాత మనందరం కూడా చూసేటువంటిది అదే సంతానం. అదే అంతేకాదండి, సంపదనిచ్చేవాడిగా ఉంటున్నాడు. మూడవది సంపద. అందుకని మరి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగు అధ్యాయం పంతొమ్మిదిలో దేవుడు తన ఐశ్వర్యం చొప్పున వారి ప్రతి అక్కర తీర్చేవాడిగా ఉంటున్నాడు. దేవుడు ఐశ్వర్యవంతుడు, తన బిడ్డలకు ఏ సమయంలో ఏది ఇవ్వాలో ఆయనకు తెలుసు కనుక వాళ్ళ ప్రతి అక్కర తీర్చేవాడిగా ఉంటున్నారు. వారి ఇంటికి ఏదేది కావాలో సంపదను సమకూర్చేటువంటి వాడు వారు నమ్ముకున్నటువంటి తండ్రి లేక దేవుడు అని నేను చెబుతున్నాను. నాలుగవది సం అంతేకాదు, నూట నలభై ఐదవ కీర్తన పదహారవ వచనంలో తన గుప్పిలి విప్పి ప్రతి జీవి యొక్క అక్కర తీర్చేటువంటి వాడుగా ఉంటున్నాడు ఆయన చూస్తున్నాను. కాబట్టి సంతోషంతో పాటు సంతానము, సంతానంతో పాటు సమృద్ధిని, సమృద్ధితో పాటు సంతృప్తిని. He will give the satisfaction in their life. కాబట్టి దేవుడు వారి యొక్క జీవితంలో సంతృప్తిని కూడా ఇచ్చేటువంటి వాడుగా ఉంటున్నాడు అనేటువంటిది మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను. ప్రియమైన.